jai shree ram. raama raajyam టీవీకి స్వాగతం. నేను మీ శ్రవంతి. అసలు ఈ యావత్ భారతదేశంలోనే, ముఖ్యంగా ఈ యుగంలోనే ఆనాడు ఆంజనేయుడు, ఈనాడు చాలా అద్భుతంగా చాలా ఉత్సాహంతో మన రామ భక్తులందరూ ఎదురు చూస్తున్న శ్రీరామ పాదక సమేత పల్లకి padayatra అట్టహాసంగా జరగబోతోంది. అందులో మొదటి ఘట్టమైనటువంటి రామదీక్ష కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగినటువంటి సంగతి మీకు తెలిసిందే. అయితే స్వర్ణ పాదుకలు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, పల్లకిలో మోస్తూ అయోధ్య చేరుకోబోతున్నామని. మరి ఆ పల్లకిలో రామపాదుకలను, స్వర్ణంతో చేయించినటువంటి రామపాదుకలను మోస్తూ అయోధ్యకు చేరుకోబోయే సమయం ఆసన్నమైంది. అయితే ఆ స్వర్ణ పాదుకలను మొదట ఈ లంగర్ హౌస్లోని రామాలయంలో ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. సో ఇక్కడ నుంచి అయోధ్యకు రేపు రామభక్తులందరూ అయోధ్యకు తీసుకువెళ్ళబోతున్నారు. మరి ఈ స్వర్ణ పాదుకలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి పక్కన ఉన్నటువంటి విజువల్స్లో మీరు ఒకసారి గమనించవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఈ బంగారు పాదుకలు నిజంగా మోసుకుంటూ రామభక్తులందరూ రామనామ స్మరణ చేసుకుంటూ బంగారు పాదుకలను పల్లకిలో మోస్తూ గ్రామ గ్రామాన తిరుగుతూ యావత్ దేశాన్ని రామరాజ్యం చేయాలన్న సదుద్దేశంతో మన నంగి దేవేందర్ రెడ్డి ప్రతిష్ఠించిన ఈ కార్యక్రమం అద్భుతంగా సాగుతోంది. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ రామభక్తులు, రామదీక్ష తీసుకున్నటువంటి ఎవరై వాళ్ళు ఎవరైనా సరే మేము కాలినడకన రోజుకు వంద కిలోమీటర్లు padayatra చేస్తూ ఆ రామ పాదుకలు మోస్తూ మేము అయోధ్య చేరుకోబోతున్నాం అని ఆ రాముడి రాముల వారిపైనే పూర్తి భారం వేసి చాలా సంతోషంగా వాళ్ళు ఉన్నారనమాట. ఎప్పుడు అయోధ్య చేరుదామా, ఎప్పుడు ఆ బాలరాముని దర్శించుకుందామా, ఈ బంగారు పాదుకలను ఎప్పుడు అయోధ్యలో అక్కడ ప్రతిష్ఠించబోతున్నామా అని ప్రతి ఒక్కరు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ లంగర్ హౌస్లో ఈ బంగారు పాదుకలను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ విశేషంగా పూజలు చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, రాముడు స్వయంగా తను నడిచిన స్థలం అనమాట ఈ రామాలయం. అందుకే ఇక్కడ రామాలయం అని పేరు వచ్చింది. స్వయంభుగా వెలిసినటువంటి విగ్రహం అనమాట. అయితే ఇక్కడ పక్కనే ముచుకుంద నది ఉంది. ముచుకుంద నదిలో రాముడు కాళ్ళు కడుక్కొని ఇక్కడ కాసేపు సమయం కేటాయించారనమాట. కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. సో అందుకే అంత విశిష్టత కలిగినటువంటి ఈ ఆలయం అనమాట. ఇక్కడనే రామదీక్ష తీసుకున్నారు, మీకు తెలుసు. మరి ఇక్కడనే ఈ స్వర్ణ పాదుకలను ఇక్కడ విశేషంగా పూజలు చేయటం జరిగింది. మరి రేపు ఈ స్వర్ణ పాదుకలను ఇక్కడ నుంచి తీసుకొని మన ట్యాంక్ బండ్ మీదుగా padayatra చేసుకుంటూ రామనామ జపం చేస్తూ జై శ్రీరామ్ అనుకుంటూ అయోధ్యకు చేరుకోబోతున్నారు మరి మన రామభక్తులందరూ. సో మీరు కూడా వీలైనంత వరకు రేపు రావచ్చు, ప్రతి ఒక్కరు కూడా హాజరు కావచ్చు. ఎవరైతే మాల తీసుకోలేదో, ఎవరైతే దీక్ష తీసుకోలేదో రేపు ఇక్కడికి వచ్చి దీక్ష కూడా తీసుకోవచ్చు, అయోధ్యకు చేరుకోవచ్చు. మరి ప్రతి ఒక్క హిందువులందరికీ కూడా గర్వపడే సమయం ఇది. అందరూ ఏకతాటిపైకి రావాలి, అందరూ ఈ భారతదేశాన్ని రామరాజ్యం చెయ్యాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మంచి సమయం ఇది. సో స్వర్ణపాదుకలను పక్కన విజువల్స్లో మీరు ఒకసారి గమనించవచ్చు. స్వర్ణపాదుకలను మీరు ఒకసారి దర్శించుకొని నమస్కరించుకోండి. రాముల వారి స్వర్ణ పాదుకలు రేపటి నుంచి అంటే హైదరాబాదులో మొదలై అటు అయోధ్య వరకు చేరుకోబోతున్నాయి. అంటే ప్రతి గ్రామాల్లో కూడా ఈ స్వర్ణ పాదుకలు చేరుకోబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రామ పాదుకలను మోసే అవకాశం కూడా లభించబోతోంది. అయితే స్వర్ణ పాదుకలు ఏ విధంగా ఉన్నాయి అనేది నేను ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు సి రాముల వారి స్వర్ణ పాదుకలు మనతో పాటు ఉన్నాయి. అయితే ఈ పాదుకల పైన శంకు చక్రాలు, నంది, ఏనుగు, ఇటు కమలం పువ్వు, రాముల వారి ధనస్సు, గద ఇవన్నీ ఇక్కడ మనకు ఉన్నాయన్నమాట. సో విజయానికి ప్రతీకగా జెండా ఇవన్నీ ఇక్కడ చెక్కబడి ఉన్నాయి రామపాదుకల మీద. ఇంకొక పాదం పైన చూసుకున్నట్టయితే కలశం, తామర పువ్వు, ఇంకా ఒక అర్ధాకారంలో ఉన్నటువంటి ఆ ముఖం ఉన్నదన్నమాట. ఇటు సూర్యుడి యొక్క ప్రతిరూపం ఉంది, శంకు చక్రాలు, ఇక మిగిలిన ఐదు వేళ్ల పైన కూడా పువ్వులు, అంటే ఒక పూల మాదిరిగా ఇక్కడ చెక్కబడి ఉన్నాయి అన్నమాట. సో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ నాకు కూడా ఈ స్వర్ణ పాదుకలను దగ్గరుండి చూడటం, స్వర్ణ పాదుకలను స్వయంగా ఈ విధంగా మొక్కటం, ఇదంతా నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. జై శ్రీరామ్. రేపు ఈ స్వర్ణ పాదుకలను ప్రతి ఒక్కరూ padayatra చేసుకుంటూ ఈ స్వర్ణ పాదుకలను మోస్తూ రామనామ స్మరణ చేస్తూ రేపు ప్రతి ఒక్కరు వెళ్ళే అవకాశం కూడా కల్పి కల్పిస్తోంది మన raama raajyam foundation. అయితే ఇప్పుడు నేను ఈ స్వర్ణ పాదుకలు ఎంత బరువు ఉన్నాయి, అదేవిధంగా అంటే ఈ రామ పాదుకలను మోయాలన్న ఆసక్తి కూడా నాకు ఉంది. సో నా తలపైన ఈ రామ పాదుకలను మోస్తూ ఉంటే నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నా. అసలు నాకు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. బరువు ఉంది. మరి రేపు మన రామ భక్తులు అందరూ ఏ విధంగా మోస్తూ ఏ విధంగా మరి అయోధ్య చేరుకోబోతారో మనం మేము ఎప్పటికప్పుడు లైవ్లో నేను మీకు చూపిస్తూనే ఉంటాను.
raama raajyam foundation అద్భుతంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి శ్రీరామ స్వర్ణ పాదుకుల పల్లకి padayatra అద్భుతంగా జరుగుతోంది. అందులో మొదటి ఘట్టమైనటువంటి రామదీక్ష కార్యక్రమం అద్భుతంగా జరిగినటువంటి సంగతి మీకు తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనతో పాటు కొందరు రామరాజ్యం ఫౌండేషన్ సభ్యులు ఉన్నారు. అందులో రామదీక్ష తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే రీసెంట్గా రాముడి స్వర్ణ పాదుకలను స్వయంగా వాళ్ళు తీసుకురావటం జరిగింది. పూజలు కూడా విశేషంగా నిర్వహించడం జరిగింది. మరి రేపు పల్లకి మోసుకుంటూ అయోధ్యకు చేరుకోబోయే ఘట్టం కూడా ఆసన్నమైంది. అయితే దీని అంతటికి సంబంధించి మనకున్నటువంటి కొన్ని ప్రశ్నలను వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో నమస్కారం అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే విజయ్ గారు, ఫస్ట్ మీరు చెప్పండి, స్వర్ణ పాదుకలను మీరు మోసారా?
నేనే.
అంటే అక్కడి నుంచి తీసుకురావటం మన అదొక అద్భుతమైన ఘట్టం. ఫస్ట్ మీ చేతులతోనే మీరు ఫస్ట్ ఇక్కడ మోయడం జరిగింది, ఎలా అనిపించింది మీకు?
జై శ్రీరామ్, జై భారత్, జై భగవద్గీత. ముందుగా నిజంగా మీరు చూస్తూ ఉంటారు, పట్టలేని ఆనందం, అదొక అనుభూతి. వాస్తవానికి రామరాజ్యం ఫౌండేషన్ మరియు రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి రాకేష్ గౌడ్ గారు పాదుకలు, తర్వాత వాళ్ళకు సంబంధించిన శంషాబాద్ వాస్తవ్యులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా పల్లకి, తర్వాత ఉగ్ర ఉత్సవ విగ్రహాలు అన్ని ఇవ్వడం మహాద్భుతం. ఎలా చెప్పాలి అనేది కూడా తెలియట్లేదు. నిన్న నిన్నున్న మా పరిస్థితి, ఆ భగవంతుడు, ఆ రాముడు, శ్రీరాముడు, శ్రీరామాయణంలో మేము సేవకుల్లా రామదండు ఎలా ఉందో అలాగ మేము కూడా ఈ ప్రయత్నము. అయితే ప్రతి ఒక్క సనాతన హిందూ ధర్మ సంబంధించిన హిందూ భక్త జనులారా, ప్రతి ఒక్కరూ కూడా రేపు అనగా పదిహేడో తారీఖు పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు స్వర్ణ ప స్వర్ణ పాదుకల పల్లకి padayatra మనం శ్రీ సీతారామచంద్ర మఠం సంగం దేవాలయం langar house నుండి మంచి శోభయాత్ర మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ప్రతి వీధి, ప్రతి ప్రతి వీధి దగ్గర నుంచి మనం ఇక్కడ నుంచి బయలుదేరే ప్రతి అయోధ్య వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ పల్లకి సేవ అన్నది కంపల్సరీ మీరు మా తాకడం ఆ అదృష్టం మీరందరి చేతుల మీదుగా మేము అయోధ్యకి వెళ్తున్నాము కాబట్టి. అలాగే మనకి శంషాబాద్ వాస్తవ్యులు మన రాహుల్ కూడా మాతో పాటు ఉండడం, తర్వాత చేతన్ గారు మాతో పాటు ఉండడం, తర్వాత తిరునగరి రోహిత్ కుమార్ గారు మాతో పాటు ఉండడం, వాళ్ళ అనుభూతి ఏంటి అన్నది కూడా నేను మళ్ళీ కూడా ఒకసారి వాళ్ళతో మనం అడిగి తెలుసుకుందాం.
సార్ ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు ఈ స్వర్ణ పాదుకలు పద్నాలుగు కిలోలు ఉన్నాయా? పద్నాలుగు కిలోలు ఉన్నాయండి? సుమారు ఇరవై కిలోలు ఉన్నాయి.
పద్నాలుగు కిలోలు.
ఓకే, మరి పల్లకి మోసుకుంటూ అందులో ఈ పద్నాలుగు కిలోలు ఉన్నటువంటి పాదుకలను మోస్తూ అందులో రోజుకు వంద కిలోమీటర్ల చొప్పున padayatra చేయటం, ఇదంతా చాలా అద్భుతంగా అనిపిస్తోంది. అంటే ఇప్పటి వరకు ఎవరు చేయలేదు, మొట్టమొదటిసారిగా మీరు చేస్తున్నారు. మరి ఎంతో కొంత ఒక భయం కూడా ఉండే ఉండే ఉంటుంది. మరి అంత బరువు మోస్తూ మేము నడవగలుగుతామా, మరి ఇదంతా సాధ్యమవుతుందా అని ఒక చిన్న భయం కూడా ఉంటుంది. మరి మీకు అలా ఆ విధంగా ఏమన్నా అనిపిస్తుందా, లేదు మొత్తం రాముల వారి పైనే వేసారా, ఏ విధంగా అనిపిస్తుంది?
జై శ్రీరామ్, జై భారత్, జై భగవద్గీత. మనము ఆ రాముల వారు అయితే మన సీతమ్మ తల్లిని మన రావణుడు ఎత్తుకెళ్ళిన తర్వాత ఎంతో పోరాడి చేసి ఆ వానరసేనని తీసుకెళ్ళిండో, ఈరోజు మేము అదే దండుగా ఆ యొక్క రాముని సన్నిధికి అయోధ్యకి మేము ఈ పల్లకి మా పల్లకిలో మోచుకుంటూ ఆ విగ్రహాలు మళ్ళీ పాదుకలు, బంగారు పాదుకలు ఏదైతే తీసుకెళ్తున్నామో మేము చాలా అదృష్టవంతులం. ఆ రాముని ఆశీర్వాదం ఉంది కాబట్టి ఈరోజు మేము అంతవరకు చేరగలుగుతున్నాము. ఒక నమ్మకం, ఒక సంకల్పం తీసుకొని మేము ఈరోజు బయలుదేరుతున్నాం అంటే ఆ రాముని వారి దయ ఉంది, ఆ అదృష్టం మాకు కలిగింది. ఇంకా ఎంతోమంది మన యావత్ తెలంగాణలో, యావత్ భారతదేశంలో ప్రతి ఒక్క హిందూ పౌరుడు ముంగలు వచ్చి ఈ దీనిలో ఈ యొక్క సంకల్పంలో పాల్గొని ఆ రాముని సన్నిధికి చేరి ఆ రామనామ స్మరం చేసుకుంటూ మనం నడుచుకుంటూ వెళ్ళాలంటే అది మహాఘట్టం ఇది. నిజంగా వాస్తవానికి ఎవరికి ఇటువంటి అదృష్టం రాదు. మాకు ఏ దైవం ఏ నిర్ణయం చేసిందో, ఏ ఏ ఏ టైంలో మాకు ఈ నిర్ణయం తీసుకున్నామో మా కమిటీ సభ్యులందరూ కలిసి నిర్ణయం తీసుకుంది. మాకు మేము చాలా ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. నిజంగా ఏ దైవ కార్యక్రమం చేస్తున్నామో ఈ ధర్మం గురించి నిజంగా ఈ యావత్ ఎన్నో దశాబ్దాల దశాబ్దాలకు గుర్తుండిపోతుంది. నెక్స్ట్ మా తరతరాలు కూడా ఈ యొక్క సంకల్పం తీసుకున్న ఈ యొక్క దృఢ సంకల్పం వాళ్ళందరూ కూడా మమ్మల్ని యాడ్ చేసుకుంటారు. ఏదైతే మనం చరిత్ర చెప్పుకుంటున్నామో ఈరోజు మా చరిత్ర నెక్స్ట్ వచ్చే జనరేషన్ వాళ్ళు చెప్పుకుంటారు. మేము చేసే ఈ యొక్క దృఢమైన సంకల్పం నిజంగా మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. అందులో ఏదైతే ఈ స్వర్ణ పాదుకలు కానీ, మా మా పల్లకి కానీ, విగ్రహాలు కానీ మా కమిటీ సభ్యులు మేమే మాకు ఆ ఛాన్స్ వచ్చింది మేము ఇవ్వడం కానీ ఇచ్చేందుకు దానికి ఎంతో మేము అదృష్టవంతులుగా భావిస్తున్నాము. అది ఎవరని మేము చెప్పొద్దు, ఎందుకంటే ఆ రాముడు చేసింది అది. రాముడు నిర్ణయించి మమ్మల్ని ముంగలు నూకించి ముంగలు ముంగలు ఇచ్చి ఒక హనుమంతుని లెక్క మమ్మల్ని ముంగలు పంపించి మమ్మల్ని ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా అదృష్టం ఫీల్ అవుతున్నాము. ఇది యావత్ భారతదేశం గుర్తించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనము ఏదైతే ఐదు వందల సంవత్సరాల గుడి అయోధ్య గుడి మనం కట్టినామో ఎంతో ఎంతో మంది కళ, ఎంతో వేల కోట్ల మంది సంఖ్యలో ఉన్న కళ ఈరోజు నెరవేరింది. అటువంటి అయోధ్య ఈ సంవత్సరం కాకముందే మనము ఈ పాదుకలు పల్లకి నడుచుకుంటూ అయోధ్య ఆ రాముల వారి సన్నిధికి వెళ్తున్నామంటే మేము చాలా అదృష్టం. నిజంగా ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు, ఒక సంవత్సరం ఎట్లా అయింది అని చెప్పేసి ఎంతోమంది రామభక్తులు మొత్తం యావత్ భారతదేశంలో ఈరోజు ఆ గుడికి వెళ్ళేసి మళ్ళీ దర్శనం చేసుకోవాలని దృఢ సంకల్పంతో అందరూ వెయిట్ చేస్తున్నారు. అటువంటిది మేము ఒక సంకల్పం తీసుకొని ఈరోజు padayatra గా ఈరోజు మేము వెళ్తున్నామంటే నిజంగా ఆ రాముని వారే మమ్మల్ని ఈ ప్రయత్నం చేసి మమ్మల్ని ముంగలు నూకిరా అని ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేము.
ఫస్ట్ నేను మిమ్మల్ని చూస్తుంటే మీ మొహంలో నాకు ఒకటి స్పష్టంగా కనిపిస్తోంది, ఎప్పుడు అయోధ్యకి వెళ్దామా, ఎప్పుడు పల్లకి మోద్దామా అని అసలు చాలా ఆసక్తితో ఉన్నట్టు మాకు కనిపిస్తోంది. అయితే ఇప్పుడు స్వర్ణ పాదుకలను చేయించారు, దర్శన భాగ్యం రేపు అందరికీ అవకాశం కల్పిస్తారు, పల్లకి మోసే అవకాశం కూడా ప్రతి ఒక్కరికి కల్పిస్తున్నారు. నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అయితే ఈ పాదుకలు అనేవి అయోధ్యలోనే ఉంచుతారా, మళ్ళీ తిరిగి తీసుకురావటం, ఇక్కడ ఏదైనా ఆలయంలో ప్రతిష్ఠించడం ఏదైనా జరుగుతుందా? ఒక్కసారి మాకు వివరంగా చెప్పండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై భారత్. నా పేరు గుల్లపల్లి రాకేష్ గౌడ్ అండి. రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ముఖ్య కార్యదర్శి అండి నేను. మేము ఈ యొక్క కార్యక్రమం మా యొక్క అధినేత నంగి దేవేందర్ రెడ్డి గారు రెండు సంవత్సరాల క్రితం ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రామరాజ్యం ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. దాని తర్వాత మేమందరం అన్నను కలవడం జరిగింది. అక్కడ రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ అని మళ్ళీ ఇంకోటి ఏర్పాటు చేశాము. ఆ రోజు నేను నంగి దేవేందర్ రెడ్డి అన్న గారికి ఒక విషయం చెప్పడం జరిగింది. langar house ముచ్కుందా నది తీరంన ఒక బ్రహ్మాండమైన టెంపుల్ ఉందన్న, చాలా పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్లో సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తియే తన స్వ- స్వంత- స్వయంగా విచ్చేసి ఆ, మన తుర్కరాజు తానేషా దగ్గర తానేషా గారు మన ఈ యొక్క రామదాసుని బంధించినప్పుడు ఆయనని విడిపించడం కోసమై సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ సాక్షాత్తు ఈ యొక్క ముచ్కుంద నదికి విచ్చేశారు. ఈ గుడి చాలా ప్రత్యేకమైన గుడి అన్న అని చెప్పేసి ఈ యొక్క గుడి గురించి నేను అన్నగారికి తెలపడం జరిగింది. ఆ క్షణమే అన్నగారు ఇక్కడ ఈ యొక్క దేవాలయంకి విచ్చేసి ఇక్కడ ఉన్న రాహుల్ దాస్ మహంతి బాబా గారిని కలిశారు. కలిసి అప్పుడు ఇంకా అన్నగారికి ఇంకా క్లియర్గా అర్థమైంది, మనం ఒక మనం ఈ పాదుకలు ఊరేగింపుగా అయోధ్యకు తీసుకెళ్లాలంటే రాముడు ఎక్కడైతే పాదం మోపాడో అక్కడి నుండి ఆయన జన్మస్థలమైన అయోధ్యకు మేము తీసుకెళ్లాలని ఒక గొప్ప నిర్ణయం ఆ రోజే తీసుకోవడం జరిగింది. ఆ- ఆ నిర్ణయానికి మేము త్రీ మంత్స్ నుంచి రకరకాలుగా ఎలా చేయాలి, ఏం చేయాలని గురువులను, పెద్దలను అందరిని ఆశ్రయించాము. ప్రపంచంలో ఎప్పుడు లేని విధంగా ఫస్ట్ టైం అందరూ రామమాల, ఆ, అందరూ అయ్యప్ప మాల, భవానీమాల, వెంకటేశ్వర స్వామి మాల వేస్తారు. బట్ మేము మొట్టమొదటిసారిగా శ్రీరామమాలని ప్రవేశపెట్టాం. ఈ నెల పదకొండవ తేదీన మాల ధారణ చేశాము. ఇరవై ఐదు మందితో స్టార్ట్ అయింది మా మాల ధారణ. రేపు పదిహేడవ తారీఖు ఇంకొక నూట యాభై మంది మాల వేసుకోవడానికి రెడీగా ఉన్నారు. అందరం ఒక రెండు వందల మందిగా ఈ యొక్క స్వర్ణ పాదుకలను తీసుకొని పల్లకిలో పెట్టుకొని మేము రెండు వందల మంది మహలదారులతో పాటు ఇంకా మన యొక్క హైదరాబాద్ నుంచి చాలామంది మాతో పాటు కలిసి అయోధ్య రా రాబోతున్నారు. వాళ్ళకు కావాల్సిన అన్ని వసతులు మేము ఏర్పాటు చేస్తున్నాము. విత్ ఇద్దరు డాక్టర్స్తో పాటు మా మిత్రులు రోహిత్ గారు, ఈయన రోహిత్ గారు ఇద్దరు డాక్టర్స్ని కూడా తీసుకొచ్చారు. మా ఎందుకంటే మధ్యలో ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా కూడా వైద్య ఎటువంటి ప్రాబ్లం రాకుండా మేము ఇద్దరు డాక్టర్స్ని కూడా ఏర్పాటు చేసుకున్నామండి మేము. కాబట్టి ఎవరికి ఎటువంటి సమస్య ఉండదు. చిన్న చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు ఈ యొక్క ఊరేగింపు, ఈ యొక్క శోభయాత్రలో పాల్గొని ఆ యొక్క శ్రీరామ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనతో పాటు స్టేట్ బీజేపీ సెక్రటరీ గారు మనతో పాటు ఉన్నారనమాట. సో తనెవరో కాదు, ఉమా గారు. తనని అడుగుదాం, మరి శ్రీరామ పాదుక సమేత పల్లకి యాత్ర స్టార్ట్ అవుతుంది, మరి దాని గురించి తన మాటల్లో ఏ విధంగా ఉంది అనేది తనని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం.
అమ్మ చెప్పండి, అంటే ఇప్పటి వరకు ఈ దేశంలో ఇంతవరకు శ్రీరామ పల్లకి padayatra అంటే ప్రతి గ్రామ గ్రామాన అనేది ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది ఆ రాముల వారు ఆజ్ఞతోటి ఆయన్ని తెప్పించుకుంటుండు అనిపిస్తుంది.
ఓకే.
ముఖ్యంగా ఇక్కడ ఈ దేవాలయం ఎక్కడైతే మనం నిల్చున్నామో ఇక్కడికి రాముల వారు వచ్చారు స్వయంగా.
ఇక్కడ
ఇక్కడికి ఇక్కడికి వచ్చి విడిది చేసిండు. ఎప్పుడు భక్త రామదాసును కులి కుతుబ్ షా చెరసాలలో పెట్టినప్పుడు అతన్ని చెర నుండి విడిపించడానికి అక్కడ ఇవ్వాల్సిన ధనం ఇచ్చేసి ఇక్కడ వచ్చి విడిది చేసి ఇక్కడ ముచుకుంద నదిలో పాదుకలను కడుక్కున్న పుణ్యస్థలం ఇది.
అవును.
ఇక్కడి నుండి రామ పాదుకలు, బంగారు రామ పాదుకలను నంగి దేవేందర్ రెడ్డి గారు, రాకేష్ గారు, వారి బృందం, మరి వారితో పాటు ఇంకా భక్తులందరూ కలిసి అయోధ్యకు తీసుకెళ్ళడం అంటే ఆషామాషి కాదు. వాళ్ళు ఒక సంకల్పాన్ని తీసుకున్నారు, రామ పాదుకలను మేము పల్లకి ద్వారా తీసుకెళ్తామనేసి. ఎన్ని ఇబ్బందులు ఒడిదుడుకులు వచ్చినా కూడా వాటిని ఆ రాముల వారే చూసుకుంటారని రాముల వారి మీద భారం వదిలేసి రేపు ప్రయాణం అవుతున్నారు. వారికి ఆ రాముల వారు అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలతోటి ఆ పాదుకలను అయోధ్య చేరుకునే విధంగా ఆనాడు ఈ ఆంజనేయ స్వామికి ఏ రకంగా అయితే శక్తిని భక్తిని ఇచ్చిండ్రో, ఈరోజు పాదుకలను మోస్తున్న ఈ పల్లకిని మోస్తున్న భక్తులకు కూడా మరి అంత శక్తిని ఇవ్వాలనేసి నేను రాముల వారిని వేడుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై.